స్టార్టప్ ఇండియా స్ఫూర్తితో ఏపీ, తెలంగాణలో వెయ్యి రెండు వందల ఎనభై మండలాల్లో స్టార్టప్ ఏర్పాటు చేసి మూడు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించినట్లు ఓపెన్ డీజీ సంస్థ సీఈఓ శ్రీనివాస్ తెలిపారు. ఈ కామర్స్ ద్వారా మ్యానుఫ్యాక్చర్స్ నుండి నేరుగా వినియోగదారుడికి తక్కువ ధరలు అందిస్తున్నట్లు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్టార్టప్ ఇండియాని ఇన్స్పిరేషన్గా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న పన్నెండు వందల ఎనభై మండలాల్లో ప్రతి మండలానికి ఒక మండల రిప్రజెంటేటివ్ని నియమించి, అంటే నియమించడం అంటే జస్ట్ ఏదో ఒక ఎంప్లాయీగా కాదు, ఒక ఎంటర్ప్రెన్యూర్గా, అంటే ఆ మండలంలో ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయడము. అలాగే పన్నెండు వందల ఎనభై మండలాల్లో పన్నెండు వందల ఎనభై మందిని తయారు చేసే సదుద్దేశంతో మేము ఓపెన్ డీజీ తొమ్మిది తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి I S O certified digital marketing company రూపొందించిన ఒక సిస్టమ్ అనమాట అండి ఇది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నాతో పాటు కూర్చున్న వాళ్ళందరూ కూడా వివిధ జిల్లాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న పలు జిల్లాల నుండి వచ్చినటువంటి జిల్లా స్టాకిస్టులు. వీళ్ళందరూ వీళ్ళ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక స్టాక్ పాయింట్లోని వస్తువులు, అంటే గ్రోసరీస్ కావచ్చు, ఒక ల్యాప్టాప్ లాంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, గిఫ్ట్ ఐటమ్స్ కావచ్చు, ఇటువంటి వాటిని వాళ్ళు స్టాక్ పాయింట్గా పెట్టుకోవడం. సో అక్కడ నుండి మండలాలకి మేము ఎవరినైతే మండల రిప్రజెంటేటివ్గా అంటున్నామో వాళ్ళకి అది పంపించడము. ఆ మండల రిప్రజెంటేటివ్స్ సో వాళ్ళకి మేము ఇచ్చే వెబ్సైట్ ద్వారా, డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ట్రైనింగ్ ద్వారా సో వాళ్ళు జస్ట్ మార్కెటింగ్ చేసి ఆర్డర్స్ తెస్తారు. అంటే ఈ మొత్తం కాన్సెప్ట్లో మా గోల్ ఏంటండి అంటే స్టార్టప్ ఇండియా స్ఫూర్తితో పన్నెండు వందల ఎనభై మంది ఇండివిజువల్ ఎంటర్ప్రెన్యూర్స్, పన్నెండు వందల ఎనభై స్టార్టప్స్ని మనం లాంచ్ చేయడం అండి.